హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ చూసారా, చాలా బాగుంది కదా. ఈ మగ్గం వర్క్లో చిన్న చిన్న కట్స్ అనేది ఉన్నాయి చూసారండి, కట్ వర్క్ లాగా. ఇది కుట్టడం అనేది ఎలా కుట్టాలి కొన్ని టిప్స్తో వెనకాల పార్ట్ మాత్రం తీసి వీడియో పెట్టానండి. మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ఈజీగా కుట్టే విధానం మీకు తెలిస్తే సింపుల్గా కట్ వర్క్, ఈ మగ్గం వర్క్లో కట్ వర్క్ ఎలా కుట్టుకోవాలని పెట్టాను అనమాట. మీకు నచ్చితే ఒకసారి చూడండి. ఈ వీడియో కింద లింక్ అనేది ఇస్తున్నాను, మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో చెప్పాను, కొన్ని కొన్ని టిప్స్తో సహా చెప్పాను అనమాట. మీకు నచ్చితే ఒక్కసారి ఈ వీడియో చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుద్ది అనమాట. మొత్తం స్కిప్ చేయకుండా వీడియో అంతా చూస్తే మాత్రం అర్థమవుద్దండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్గా ఉంటారు. సరేనా ఫ్రెండ్స్? నచ్చితే చూసారు ఎంత బాగా కుదిరిందో. మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో అనేది చూపించాను అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను ఈ వీడియో కనుక. ఇది వెనకాల పార్ట్ మాత్రమే వీడియో తీసి పెట్టానండి. కట్ వర్క్లో వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. మరి ఇది నాకు తెలియదు ఎలా కొన్నారో కుట్టించారో కానీ నచ్చితే ఒకసారి చూడండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్ అండి.